Operation Sindoor అనంతరం భారత్ మాతాకి జై పేరుతో పలువురు కేంద్ర మంత్రులు, ప్రముఖులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. పహల్గాం దాడికి బాధ్యులను జవాబుదారీగా ఉంచేందుకు కట్టుబడి ఉన్నామని భారత్ వెల్లడించింది.
I say to the whole world, India will identify, track and punish every terrorist.
Hi friends, ఎలా ఉన్నారు? గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా గంభీరంగా ఉంటుంది. అదే రీతిలో భారత్ రియాక్షన్ కనిపిస్తోంది. ప్రపంచమే నివ్వెరపోయేలా రివెంజ్ ఉంటుందని మోదీ చేసిన ప్రతిజ్ఞ పాకిస్తాన్ను భయపెడుతోంది. పహల్గాం ఉగ్రదాడి జరిగినందుకు మన దేశంలో అందరికీ బాధగానే ఉంది. ప్రతీకారం తీర్చుకోవాల్సిందే, కానీ అందుకోసం అన్ని రకాలుగా ఆలోచించాలి. సహనం మన ఆయుధం. యుద్ధం అంటే కాల్చుకోవడం కాదు, వారి మూలాలపై దెబ్బ వేయడం. అది కనపడని క్యాన్సర్. ఈ కోణంలోనే భారత్ వ్యూహాత్మకంగా యుద్ధం మొదలుపెట్టింది. యుద్ధం కంటే ఎక్కువ నష్టం చేసే పని చేస్తోంది. ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇదే బెటర్ అనే ఒపీనియన్స్ వస్తున్నాయి. ఆల్రెడీ పాకిస్తాన్ పైన టాప్ త్రీ డెసిషన్స్ తీసుకుంది. Number one, Indus water treaty and పాకిస్తాన్తో పోస్టల్ సర్వీస్ సస్పెండ్ చేసింది. ఇండస్ వాటర్ ట్రీటీ సస్పెన్షన్తో పాకిస్తాన్ ఎడారిగా మారుతోంది. నెంబర్ టూ, అటారీ బోర్డర్ మూసివేసి భారత్లో ఉన్న పాక్ పౌరులు నలభై ఎనిమిది గంటల్లో స్వదేశానికి వెళ్ళిపోవాలని అల్టిమేటం ఇచ్చింది. నెంబర్ త్రీ, భారత్లో పాక్ హైకమిషన్లో ఉన్న army, navy, air force advisors వారం రోజుల్లో దేశం వీడాలని ఆదేశించింది. Number four, financial action task force పాకిస్తాన్ను గ్రే లిస్టులో పెట్టడం, ఐఎంఎఫ్ నుంచి అప్పులు రాకుండా అడ్డుకుంది. వ్యక్తిగత స్థాయి నుంచి దేశాల స్థాయి వరకు ప్రతీకారం తీర్చుకోవడం అనేది మానవ సహజ లక్షణం. తట్టుకోలేని ఎదురుదెబ్బ తగిలినప్పుడు, ఘోరమైన అవమానం ఎదురైనప్పుడు ఖచ్చితంగా పగ తీర్చుకోవాలని మనసు కోరుకుంటుంది. ఇప్పుడు పహల్గాం దాడి తర్వాత దేశమంతా పాకిస్తాన్పై ఆగ్రహంతో రగిలిపోతుంది. ఇరవై ఆరు మంది అమాయకులను పొట్టన పెట్టుకున్న టెర్రర్ అటాక్ పాకిస్తాన్కు తగిన గుణపాఠం చెప్పాలని డిమాండ్ పెరుగుతోంది. అయితే ఇదే ఊపులో పాకిస్తాన్పై యుద్ధం చేయాలని, అణ్వస్త్రాలు ప్రయోగించాలని సోషల్ మీడియా దేశభక్తులు కోరుకుంటున్నారు. యుద్ధం అనేది ఆవేశంతోనూ భావోద్వేగంతోనూ చేసేది కాదు. యుద్ధం చేయడానికి ముందు చాలా సిచ్యువేషన్స్ చూసుకోవాలి. అసలు అణ్వస్త్రాలు ఎప్పుడు ప్రయోగించాలి, ఎప్పుడు వాడకూడదు అనే ప్రతి అణ్వస్త్ర దేశానికి కొన్ని రూల్స్ ఉంటాయి. న్యూక్లియర్ వెపన్ యూజ్ చేయమని భారత్, పాకిస్తాన్ నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో నో ఫస్ట్ ట్రీటీపై సైన్ చేశాయి. అయినా పాకిస్తాన్ న్యూక్లియర్ అటాక్ చేస్తే ఇండియాని ఏ ఇంటర్నేషనల్ ట్రీటీ are A agreement ఆపలేవు. ఒకసారి అణుదాడి జరిగాక దాని ఇంపాక్ట్ ఎలా ఉంటాయనేది ఎవరూ చెప్పలేరు. ఎప్పుడో రెండో ప్రపంచ యుద్ధ కాలంలో కొన్ని క్షణాల్లోనే జపాన్ హిరోషిమా నగరంలో డెబ్బై వేల మందికి పైగా మరణించారు అంటే దాని ప్రభావం ఎంత తీవ్రమైందో అర్థం చేసుకోవచ్చు. ఇండియా రిటాలియేషన్ ఎలా ఉండబోతుంది? టూ థౌజండ్ సిక్స్టీన్లో టెర్రర్ అటాక్ ప్రతీకారంగా అదే ఏడాది సెప్టెంబర్ ఇరవై ఎనిమిది అర్ధరాత్రి సర్జికల్ స్ట్రైక్స్తో విరుచుకుపడింది భారత్. ఇక two thousand nineteen Pulwama attack తర్వాత కూడా భారత్ ఘాటుగానే ప్రతీకార దాడులకు దిగింది. మిరాజ్ టూ థౌజండ్ జెట్స్తో బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ చేసింది. ఆ సమయంలో చాలామంది పాక్ సైనికులను మట్టుబెట్టింది మన ఇండియన్ ఆర్మీ. ఇప్పుడు అంతకు మించిన దాడులు ఉంటాయి. కానీ ఈ బ్యాటిల్ చాలా షార్ట్ టర్మ్లో ఉంటుంది. ఎందుకంటే Bharat five trillion dollar G D P ఎయిమ్తో world third largest economy అవ్వాలని ఇండియా ట్రై చేస్తుంది. ఈ టైంలో లాంగ్ టర్మ్ వార్న్ చేస్తే అది ఇంపాక్ట్ అవుతుంది. లా అండ్ ఆర్డర్, పీస్ అనేది డెవలప్మెంట్కి అవసరమైన మెయిన్ పిల్లర్. ప్రస్తుత కాలంలో ప్రపంచ దేశాలు ఎకనామికల్గా ఒకదానితో ఒకటి కనెక్టివిటీ ఉంది. ఒక యుద్ధం కేవలం సరిహద్దులకే పరిమితం కాకుండా అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థలపై ప్రభావం చూపుతుంది. కొన్ని ఇయర్స్ నుంచి Russia versus Ukraine, Israel versus Palestine countries మధ్య క్లాష్ అవుతూనే ఉంది. కానీ రిజల్ట్స్ ఏమిటో మనం చూస్తూ ఉన్నాం. ఎంతటి వీరుడైనా యుద్ధాన్ని కోరుకోడు. కానీ యుద్ధం వస్తే గెలుపు సొంతం అయ్యే వరకు వదిలిపెట్టరు. పద్నాలుగేళ్ల అజ్ఞాతవాసం, అంతటి అవమానం తర్వాత కూడా పాండవులు శ్రీకృష్ణుడితో రాయబారం చేశారు. కానీ యుద్ధం వచ్చినప్పుడు అదే శ్రీకృష్ణుడు అర్జునుడిని ముందుండి నడిపించారు. యుద్ధం చేయడం ధర్మం కాదు, కానీ యుద్ధం అనివార్యమైతే పోరాటం చేయడం ధర్మమే అని మన భగవద్గీత చెబుతోంది. పాకిస్తాన్ ఆలోచనలు తాచుపాముల, వారి బ్రతుకులు మాత్రం వానపాములా ఉన్నాయి. సొంత దేశ ప్రజలే అక్కడ పొలిటికల్ పాలసీని క్రిటిసైజ్ చేస్తూ ఉన్నారు. బలూచిస్తాన్తో పాకిస్తాన్కి ఇంటర్నల్ క్లాష్ ఉంది. ప్రజెంట్ పాకిస్తాన్ రూపీ వాల్యూ డాలర్కి టూ ఎయిటీ సెవెన్ రూపీస్, కానీ అదే ఇండియాలో ఎయిటీ ఫోర్ రూపీస్. సో మన ఎదుగుదలే పాకిస్తాన్ ఓటమి కావాలి. ఇలాంటి క్రూషియల్ టైంలో ఇండియా యునైటెడ్గా ఉండాలి. స్పెక్యులేటివ్ అనాలిసిస్ కాకుండా మీడియా కన్స్ట్రక్టివ్ రోల్ ప్లే చేయాలి. ముంబై అటాక్స్ టైంలో పాకిస్తాన్లో టెర్రరిస్ట్ మాస్టర్ కూర్చొని ఇండియన్ న్యూస్ ఛానల్స్ చూస్తూ గైడ్ చేయడం వల్ల మనం మనం సోల్జర్స్ని కోల్పోయామనేది గుర్తుపెట్టుకోవాలి.